జిన్నారం మండలం ఊట్ల గ్రామంలో జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ సుంకరబోయిన మహేష్ ఆధ్వర్యంలో మత్స్య సంఘం భవన ప్రారంభోత్సవంతో పాటు సత్యనారాయణ వ్రతం, కార్తీక మాస వన భోజనాలలో పాల్గొన్న నీలం మధు ముదిరాజ్. ఈ సందర్భంగా నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కుల వృత్తుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. మత్స్యకారుల ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చెరువుల్లో చేపల పెంపకానికి చేప పిల్లల పంపిణీ ప్రక్రియను ప్రారంభించిందని, మత్స్యకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ముదిరాజులంతా ఐకమత్యంగా ముందుకు కదిలితేనే సమాజంలో ముదిరాజుల జాతికి గుర్తింపు లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిమామిడి రాజు, జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్డే కృష్ణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ గంగు రమేష్, కాంగ్రెస్ నాయకులు ఎట్టయ్య, మండల అధ్యక్షులు నారబోయిన శ్రీనివాస్, గారెల మల్లేష్, మాణిక్యరావు, లక్ష్మణ్ యాదవ్, సాయి, శ్రీశైలం, రఘు, మహిళలు, సంఘం సభ్యులు తదితరులు.
మహేష్ గారికి, అదేవిధంగా ఈ సంఘం ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత చైతన్యం చేసిన మన సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సత్తయ్య గారికి, ఎందుకంటే ఊర్ల గ్రామ అధ్యక్షులు సత్తయ్య గారికి, వాళ్ళ టీంకు, అదేవిధంగా
మా అధ్యక్షుడు పనిచేస్తున్నాడా? మరి రాజు
మా ముఖ్య అతిథిగా వచ్చిన మా అన్న జిల్లా అధ్యక్షుడు, ముద్రా సంఘ జిల్లా అధ్యక్షులు పులిమామి రాజన్న గారికి, అదేవిధంగా ఈ జిల్లా మండలంలో ఎప్పుడు అండదండలుగా ఉండి ఎంపీపీగా ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రజలందరినీ కాపాడుకునే వ్యక్తి రవీంద్ర రవీంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, మా పార్టీ అధ్యక్షులు ఈ మండల పార్టీ అధ్యక్షులు కార్యకర్తలకు ఎప్పుడు నేనున్నా అని అండగా నిలబడే మా ఉదయ కృష్ణ గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ గంగు రమేష్ అన్న గారికి, ఎక్స్ సర్పంచ్ శివరాజన్న గారికి, వెంకటరెడ్డి అన్న గారికి, శ్రీనివాస్ ముదిరాజు గారికి, ఇక్కడ వచ్చేసిన సంతోష్ మన హైదరాబాద్ నుంచి యూనివర్సిటీలో డాక్టరేట్ తీసుకున్న మధ్యలో సంతోష్ గారికి, ఇక్కడికి వచ్చేసిన గజ్వేల్ వర్గల్ మండల అధ్యక్షులు నరసింహ గారికి, ఎక్స్ సర్పంచ్ మన మల్లేష్ గారికి, లక్ష్మణ్ యాదవ్ గారికి, ఎందుకంటే ఈ ప్రాంతంలో వచ్చిన అందరికీ డాక్టర్ అయి అయితే కట్లు కడుతుంటారు కాంగ్రెస్ లక్ష్మణ్ యాదవ్ గారికి, ముందు వచ్చిన నా కుల బంధువులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. ఈరోజు ఆత్మగౌరవం గురించి ఎట్లయితే గతంలో ఒక పార్టీ మాకు ముదిరాజులకు టికెట్ ఇవ్వకపోతే ఈ రాష్ట్రం మొత్తం కూడా ఒక ఆత్మగౌరవం గలమెత్తి ముదిరాజులందరూ చైతన్యమయ్యి మాకు ఒక గీత గీసి మాకు ఒక టికెట్ ఇయ్యరా అని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ పార్టీని పొందబెట్టి ఫార్మర్స్ కూర్చోబెట్టిన జాతి ఏదైనా ఉందంటే ముద్రా అంత చైతన్యమైన ఆ జాతిలో ఈ రోజు ఈ రోజు ఆత్మగౌరవం బిల్డింగ్ కట్టించుకో కట్టుకొని ఈ జాతి కూడా ఈ బిల్డింగ్ కట్టుకుంటే కూడా ఒక ముదిరాజులే కాదు, అందరూ కూడా గౌడ, రెడ్డి, వడ్డెర అందరూ ఎస్సీ అందరూ కూడా సహకరించి ఈ భవనం నిర్మించుకోవడం జరిగింది. వారందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్క మిత్రుడు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా పార్టీ ఉద్దేశం కూడా అణగారిన వర్గాలకు, వెనుకబడిన జాతులకు మేలు చేయాలి కాబట్టి మా జాతి అందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడు కూడా రాహుల్ గాంధీ గారు ఒకటే మాట అన్నారు, దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి. కులగణన చేస్తే వారి వారి కులాలకు ఎంత శాతం ఉన్నారు, వాళ్ళ విద్యాపరంగా, వైద్య విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా వాళ్ళకు మేలు జరుగుతుందని చెప్పిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు కూడా ఇక్కడ ఉన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన, ప్రజా ప్రజా బంధువు కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి వారి కూడా కులగణనే దేశానికి ఒక ఆదర్శంగా తీసుకుంటామని చెప్తున్నాం. మొన్ననే నిన్ననే మీటింగ్ అయింది సంవిధానంలో. సంవిధానంలో కూడా ఒకటే చెప్పారు రాహుల్ గాంధీ గారు, మా రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అయినా సరే, జ్యోతిరావు పూలే అయినా సరే, గాంధీ గారి మార్గాలు ఎట్లయితే రాజ్యాంగం ఉందో ఈ రాజ్యాంగం పరిచిన దాని ప్రకారం అందరికీ అన్ని వర్గాలకు అందాలని చెప్పారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఆశయాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారు కూడా చాలా చేస్తున్నారు. ఎందుకంటే గతంలో పదేళ్ళున్న బీఆర్ఎస్ పార్టీ చాలా చాలా మందిని కార్యకర్తలను అందరినీ కూడా అణచివేసి చేసి చూసింది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఆరు గ్యారెంటీలు కూడా మనం అందరం కూడా, మన ముద్రా సోదరులే కాదు ఎస్సీ సోదరులు అందరూ కూడా జీరో కరెంట్ బిల్లు, రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు అందరికీ ఉచితంగా వస్తుందా లేదా? వస్తుందా? రెండు వందల యూనిట్లు కరెంట్ బిల్లు వస్తుంది. అదేవిధంగా ఉచితంగా మహిళలకు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. రైతు రుణమాఫీ చేసినాం, రెండు లక్షల రుణమాఫీ చేసినాం. ఈ రుణమాఫీ కూడా మీరు చెప్తారు ఏమైంది రుణమాఫీ ఏమైందని, ఆల్రెడీ మేము చేసినాం. రైతుల దగ్గరికి పోతాం, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి ఏమైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లం ఉంటే కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం, వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే అందరినీ కూడా కలుపుకునే పోయే పార్టీ కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి భేదాలు లేకుండా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా మెదక్, ఉమ్మడి మెదక్లో కూడా అందరం కలుపుకొని పోయి రేపు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి కాబట్టి జెడ్పీటీసీలను, ఎంపీపీలను, సర్పంచ్లను, వార్డు మెంబర్లను, మున్సిపల్ మున్సిపాలిటీలను అందరినీ కూడా గెలిపించుకునే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్తున్నాం. రేపు ఎట్లయితే ఈ రోజు ఎట్లయితే సమైక్యంగా కొట్లాడి ఈ కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నామో రేపు కూడా స్థానిక సంస్థ ముఖ్యమంత్రి ఉద్దేశం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రంలో మేము మా మేము ముఖ్యమంత్రి కావడానికి, ఎమ్మెల్యేలు కావడానికి, మంత్రులు కావడానికి కార్యకర్తలు కష్టపడ్డారు. రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం అందరం కూడా స్థానిక సంస్థల్లో కార్యకర్తలను గెలిపించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిండు. ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థలు అందరం కూడా గ్రామ గ్రామంలో ప్రతి ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ తిరిగి బూత్ వైజ్ గా ఓట్లు వేయించి మేము అందరినీ గెలిపించే బాధ్యత మేమందరం తీసుకొని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నా. అట్లనే రేపు ఇంకోటి కూడా బీఆర్ఎస్ పార్టీ మొన్ననే కవితకు ఒక మాట చెప్తుంది, ఈ కులగణన జరగడం తెలంగాణ రాజ్యాంగంలో రాజకీయంలో మాదే ముఖ్య పాత్ర, మేము పోయి ఢిల్లీలో ధర్నా చేస్తాం, దానికి కులగణన చేస్తున్నారు. మీరు చేసింది కాదు తల్లి, మీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ రాముడు, అదేవిధంగా మీ మీ పార్టీ శాసనసభలో కూడా రాముడు ఉన్నాడు. కానీ మీ దాంట్లో ఎవరైనా బీసీ బిడ్డ ఉన్నాడా, ఎస్సీ బిడ్డ ఉన్నాడా? మా పార్టీ చెప్పొచ్చు, దేశ రాజకీయాల్లో మా పార్టీ అధ్యక్షుడు కూడా మల్లికార్జున ఖర్గే గారు ఒక ఎస్సీ బిడ్డకు రాష్ట్ర దేశ అధ్యక్షుడు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ బిడ్డకు మహేష్ కుమార్ గౌడ్కు అధ్యక్షులు ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా భట్టి విక్రమార్కకి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నాం. ఈ రోజు మీ పార్టీలో ఎవరున్నా కూడా అగ్రవర్ణాలే మీ పార్టీ అధ్యక్షులు ఉంటారు, అగ్రవర్ణాలే ఉంటారు. కానీ మా పార్టీ బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాలను కలుపుకునే పార్టీ కాబట్టి మీరు ఒకసారి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇంకో మాట చెప్తారు, కిషన్ రెడ్డి గారు బీజేపీ అధ్యక్షులు చెప్తారు, ఏం చేస్తారు మీరు మీ పార్టీ అంటారు. మా పార్టీ అధ్యక్షులు ఇప్పుడే చెప్పినాం, మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చారు. మీ పార్టీ అధ్యక్షులు ఎవరు? కిషన్ రెడ్డి. మీ మీ కేంద్ర మంత్రి ఎవరు? కిషన్ రెడ్డి. మీ అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ ఎవరు? మహేశ్వర్ రెడ్డి. కానీ మా పార్టీలో ఎవరు ఉన్నారు? ఒక బీసీ బిడ్డ, ఒక బీసీ బిడ్డ అధ్యక్షుడు ఉన్నారు. అన్ని వర్గాలను కలుపుకొని పోయే బిడ్డ కాబట్టి బీసీల మీద మాకు చిత్తశుద్ధి ఉంటే కులగణనలో ఈ దేశంలోనే, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శంగా తీసుకొని ఈ ఈ కులగణనలో ఎట్లయితే రాహుల్ గాంధీ గారు ఒకటే మాట్లాడారు, ఎక్కడెక్కడ మన రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ కూడా కులగణన చేస్తాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా ప్రతి ఒక్క వెనుకబడిన కులాలు, ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని కులాలు అసెంబ్లీలకు కానీ పార్లమెంట్లకు కూడా వెళ్ళలేని కులాలు ఉన్నాయి. అలాంటి కులాలకు కూడా అవకాశం కల్పించాలన్నది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా రేపు రానున్న స్థానిక సంస్థలు మనల్ని గెలిపించుకొని సంక్షేమ పథకాలు గ్రామ గ్రామాలకు తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తున్నా. రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా, ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ.
ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు మన పటాన్చెరు నియోజకవర్గంలోని ఊట్ల గ్రామంలో ఈ యొక్క ముద్రా సంఘం ప్రారంభించుకోవడం, అలాగే దీనికి ముఖ్య అతిథిగా మన అన్న Medak parliament contestant, Medak parliament incharge Neelam Madanna గారికి, అలాగే గౌరవ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, తాజా మాజీ సర్పంచ్ గారికి, అలాగే ఈ రోజు ఈ భవన నిర్మాణంలో అన్ని తానే ఎంతో కృషి చేసి ఎన్నో దాతల సహకారంతో, అలాగే సింహభాగం సింహభాగం నీలం మదన గారి సహకారంతో ఈ రోజు ఈ భవనానికి ఎంతో కృషి చేసి నిర్మించిన మా ఊర్ల మహేష్ గారికి, శ్రీనివాస్ గారికి, ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా అన్నకి ఎప్పుడు తోడుగా ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలు.
ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే మన ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండలంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా మన యొక్క ముద్రా భవనాన్ని కూడా మీరందరూ కూడా కృషి చేయాలని. ఈరోజు నీలం మదన్ అంటేనే ముదిరాజ్ బిడ్డ కాకుండా ఒక బీసీలో కూడా అందరి వాడుగా ఈరోజు మన పటాన్చెరు నియోజకవర్గంలోనే కాకుండా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక గొప్ప పేరు తెచ్చుకున్న నాయకుడిగా మన నీలం మదన్ గుర్తింపు తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ యొక్క సీఎం గారు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా బీసీ అందరికీ కూడా సేవ చేసే విధంగా మన నీలం మదన్ గారు కూడా ఒక సముచిత గౌరవం గౌరవ పదవి ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన మా ముదిరాజ్ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనమందరం కలిసికట్టుగా ఉంటేనే ఇవన్నీ సాధించుకోగలుగుతాం. కాబట్టి మనమందరం ఉంటూ మన తోటి వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని, అన్ని కులాలను అందరితో కలుపుకొని మనం ముందుకు వెళ్తే భవిష్యత్తులో మనం ఇంకా దిగ్విజయంగా ముందుకు సాగుతామని, అభివృద్ధి చెందుతామని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పటాన్చెరు నుంచే కాకుండా సంగారెడ్డి నుంచి కూడా విచ్చేసిన ముద్రా సంఘం పెద్దలకు, అలాగే హైదరాబాద్ నుంచి విచ్చేసిన మా మిత్రుడు సంతోష్ సంతోష్ గారికి కూడా స్టేజ్ పైకి రావాలని ఆహ్వానిస్తూ, ఆయన కూడా మనం మొట్టమొదటిగా గౌరవించుకోవాలి. ఈరోజు సాంఘిక శాస్త్రంలోనే డాక్టరేట్ పొందిన మన మధ్య సంతోష్ గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ మన మహేష్ గారు సన్మానం చేయాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు మర్చిపోతే అన్నంగా భావించకుండా మత్స్యశాఖ అధ్యక్షులకు, ముద్రా సంఘం నాయకులకు, అలాగే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.
సభాధ్యక్షులు మిత్రుడు మహేష్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత జస్ట్ మిస్ ఎంపీ గారు, ఓన్లీ పదిహేను వేల ఓట్లతో ఓడిపోయినట్టు మన ఎంపీ అన్న మదన్న గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కృష్ణ గారికి, శ్రీకాంత్ గారికి, శ్రీను గారికి, గంగు రమేష్ అన్న గారికి, మానన్న గారికి, మహేష్ గారికి, పెద్దల శివన్న గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఈ రోజు గర్వించదగ్గ విషయం, మన జిన్నారం మండలమే కాదు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ముద్రా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మీరు అందరూ కూడా ఐక్యంగా ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద భవనం ఈరోజు సాధించుకోవడం జరిగింది. ముఖ్య కారణం మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా ఐక్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి మీ భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఇదే విధంగా ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, ఇంత పెద్ద భవనాన్ని నిర్మించినందుకు, సహకరించినందుకు ప్రతి ఒక్క దాతకి, ముఖ్యంగా మన నీలం మదన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంత దాదాపు ఒక వెయ్యి గజాల ప్లాట్ ఇక్కడ ఏర్పడడం జరిగింది. ముఖ్య ఊర్ల గ్రామం సెంటర్లోనే ఉంది కాబట్టి మీరు అందరూ కూడా దీని మెయింటెనెన్స్ అందరూ ముద్రా సోదరులు అందరూ కూర్చొని రేపు భవిష్యత్తులో ఏ విధంగా మెయింటైన్ చేయాలి, కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా గ్రామస్తులందరూ కూడా ఇస్తేనే మెయింటైన్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ రాబోయే భవిష్యత్తులో అందరూ కూడా కలిసిమెలిసి మమేకమై ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మరొకసారి ముద్రా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈ ముదిరాజ్ భవన కార్యక్రమానికి మన ప్రారంభోత్సవానికి మన ముఖ్య అతిథి మన పార్లమెంట్ ఇన్ఛార్జి మదన ముదిరాజ్ గారికి మరియు మీ జిల్లా అధ్యక్షుడికి మరియు తాజా మాజీ M P P, vice M P P, block Congress, ఇటు వేదిక మీద ఉన్న వేదిక కింద ఉన్న గ్రామస్తులకు మరియు ముదిరాజులకు నా యొక్క శుభాభివందనాలు. వాస్తవానికి మదన్న ఈ జిన్నారం మండల ఐక్యత నిర్ణయం ఉంటుందంటే ఇక్కడ జర చూపిస్తారు. మా జిన్నారం మండలంలో ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటారు మొత్తం. మీ ముదిరాజు కుటుంబం సిక్స్టీ పర్సెంట్ ఉంటారు. కలిసి కట్టుగా ఇంత పెద్ద భవనం కట్టడం అంటే ఆషామాషం కాదు. ఏది ఎవరి ఇష్టలున్నా తిరిగి కలెక్షన్ చేసి కష్టపడి కట్టడం అంటే పెద్ద గొప్ప. దానికి నిదర్శనం ఈ భవనం. ఎందుకంటే మీరు ఇదే పట్టుకొని ఉండి ఇదే కార్యక్రమాలు చేస్తే మీకు మదన్న మీకు ఎప్పటికీ అండదండలు ఉంటారు. ఆయన కూడా అడిగిన వెంటనే ఇంకోటి వేదిక మీద కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక విషయం చెప్పాలి, ముదిరాజ్ అనేది అన్న నేను చిన్నగున్నప్పుడు కొద్దిగా చూసిన వల్ల మీ జ్ఞానేశ్వరాలు చేసింది. వాస్తవానికి స్టేట్ లో ముదిరాజు అనేది గుర్తింపు తెచ్చిన నువ్వే నీలమదనని చెప్పగలరు. ముదిరాజులు అంటే రాజకీయంలో కానీ ఇంకెక్కడన్నా కానీ వెనుకబడి ఉన్నారు. ఇప్పటికీ దౌర్భాగ్యం అనుకుంటా. ఇంత మనం బీసీలో ఉన్నా ఇది ఉన్నా మీకు ఒకటో సీట్ ఏమో ఉన్నది ఇప్పుడు అసెంబ్లీలో ఒకటే సీట్ ఉన్నదన్నా. అందుకే కులగణన మీ అసలు పెద్దలు వచ్చి సీఎంను ఒప్పించి కులగణన పెట్టారు. ఆ కులగణన జరిగితే నువ్వు గిట్ట వేదికల మీద చాలా చెప్పడం జరిగింది. మన బీసీ కుటుంబాలు మన కులాలకు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ బాగుపడతామని ముఖ్య చెప్పడం జరిగింది. అందుకే ఆ ముఖ్యమంత్రి వర్యులు ఒప్పుకొని కులగణన చేపిస్తున్నందుకు మీ తరఫున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. నీకు.
గ్రామంలో మత్స్యశాఖ భవనాన్ని నిర్మించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేసినటువంటి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలంటే ఎంతో ప్రాణం, పేదవారి గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తున్నటువంటి అందరి మన అందరి ఆత్మీయ బాంధవుడు, మన ప్రియతమ నాయకుడు పటాన్చెరు ముద్దుబిడ్డ, మన Medak Congress party member of parliament incharge మన గౌరవనీయులు నీలం మధుర గారికి ప్రత్యేకంగా అభినందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, కృష్ణన్న గారికి, రవన్న గారికి, శివరాజన్న గారికి, మనటువంటి నా ముదిరాజ్ కుటుంబ సభ్యులకు, వివిధ కుటుంబ సభ్యులకు, కులస్తులకు పేరు పేరున నమస్సుమాంజలి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ రోజు ఈ ఊర్లలో ఇంత బ్రహ్మాండమైన భవనం కట్టుకోవడానికి ఎంతో కష్టపడి రాత్రనక పగలనక తన సొంత పనులు వదిలిపెట్టుకొని కష్టపడి మన మత్స్యశాఖకు మరియు ముదిరాజులకు ఏర్పడే పనికి ఉపయోగపడడానికి సహకరించి ఎంతో కష్టపడినటువంటి మన ప్రియతమ నాయకుడు, పేద బడుగు బలహీన వర్గాల కోసం అన్నిత్యం రాత్రనక పగలనక ఎంతో సేవ చేస్తాడు. అన్న అంటే నేను ఉన్నాను అని మదనంతో పని చేయించే వ్యక్తి, గొప్ప మనుషుల నాయకుడు ఉన్నారంటే ఈ ఊళ్ళో మన సుంకరబోయిన మహేష్ ముదిరాజు గారు. ఎందుకంటే గతంలో ముద్రా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ప్రతి గ్రామంలో ప్రతి వాడికి వెళ్ళి ముదిరాజుని చైతన్యవంతం చేయడం కోసం ఎంతో శ్రమించి కష్టపడినటువంటి వ్యక్తి మన మహేష్ గారు. అదేవిధంగా ఈ రోజు ఆ తర్వాత రమేష్ అన్న కావచ్చు, ఇంకో భవానీ రమేష్ అన్న కావచ్చు, గంగ రమేష్ అన్న కావచ్చు, ఇప్పుడు నేనున్నప్పుడు కూడా మహేష్ గారు అనునిత్యం మనకు కమిటీ చేసుకొని ఈ మత్స్యశాఖ భవనాన్ని ఏర్పాటు చేయడం కోసం, ఈ కంప్లీట్ చేయడం కోసం, ఈ భూమిలో కూడా భూమి కోసం విషయంలో కూడా ఎంతో మంది అడ్డుకుంటే కూడా వారందరినీ నచ్చజెప్పి అర్థమయ్యేటట్టు వాళ్ళకి సంపూర్తిగా మాట్లాడి చర్చించి ఈ భవనాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మహేష్ గారు వాళ్ళ బృందం కూడా ఎంతో కష్టపడి పనిచేసినట్టు కూడా తెలియజేస్తున్నాం.
ఈ ఈ భవనం వల్ల మీ మీ ఎప్పుడైతే కానీ సంఘం ఆధ్వర్యంలో ఈ భవనాన్ని ఊళ్ళో గ్రామంలో అన్ని కులాలు కూడా ఐదు వేలకే ఇస్తాను సంఘం కూడా అందరూ మాట్లాడుతూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు పెట్టిన మంచి అందరికీ కూడా చైతన్యం కావాలని చెప్పేసి ఐదు వేలకే ఈ భవనాన్ని పెద్ద.